నమస్తే, నేను మీ పవన్. నిన్నటి ఎపిసోడ్ ఎంతమందికి నచ్చింది, ఎంతమందికి నచ్చలేదు సండే ఎపిసోడు, అదొకసారి కింద కామెంట్ బాక్స్లో చేయండి. ఎందుకంటే కొంతమందికి బయాస్డ్గా అనిపించింది, కొంతమందిని కావాలని టాప్లో కూర్చోబెట్టడం, కొంతమందిని సైకలాజికల్గా లో చేసేయడం, ఇదంతా ఒక బిగ్ బాస్ టీం చేసిన స్ట్రాటజీగా అనిపించిందా అనేది కూడా ఒకసారి చెప్పండి. ఎందుకంటే మరీ అంత డల్గా ఆడని వాళ్ళు కూడా లోలో బాటంలో రావడం, కొంతమంది చేస్తే అది స్ట్రాటజీ, కొంతమంది చేస్తే కంప్లీట్గా రాంగ్ స్ట్రాటజీ. నువ్వు నీ గేమ్ గురించి ఆడు, పక్క వాళ్ళని ఇది కాదు అని అనడం, అదే విషయం ఇంకొక వ్యక్తి చేస్తే ఓకే అని చెప్పి సరదాగా నవ్వుకుంటూ అదేదో చిలిపి పనిలాగా చేసి వెళ్ళడం అనేది నాకు నచ్చలే. ఇన్డెప్త్గా అది నిన్నటి ఎపిసోడ్ గురించి మాట్లాడుకుందాము. అలాగే బిఫోర్ that ఈరోజు నామినేషన్స్, ఫస్ట్ ఈరోజు నామినేషన్స్ గురించి చెప్పేసుకుందాం. నిన్నటి అనాలిసిస్ మళ్ళీ చెప్పేద్దాం, మళ్ళీ బ్యాక్ వెళ్దాం అనమాట, రివైండ్ పాస్ట్కి వెళ్దాం టైం లైన్లో. ఈరోజు ఎందుకో ఫస్ట్ మీకు కొంత అంటే పాత జరిగిపోయిన విషయాలు, దాని తవ్వకాలు చాలా ఉన్నాయి. ఒక ఇన్డెప్త్ అనాలిసిస్ కూడా ఉంటుంది. నిన్న జరిగిన ఎపిసోడ్లో చాలా psychological psychic points are there in that episode. ఎందుకు చెప్తున్నాను అంటే mind preparation, brain storming, brain wash అంటారు కదా, అలాగా మొత్తం ఆడియన్స్ అందరినీ బ్రెయిన్ వాష్ చేసే ప్రయత్నం చేసింది బిగ్ బాస్ టీము. అది కూడా చెప్తా, మనల్ని మెంటల్గా ప్రిపేర్ చేసేస్తున్నారు. ఇంకొక 5 వారాల్లోకి వచ్చేసింది గేము. సో మెంటల్లీ ఎవరు ఉండబోతున్నారు, మీరేం షాక్ తగిలించుకోకండి, మీకు ముందు నుండే చెప్తున్నాం అన్నట్టుగా ఉంది వ్యవహారం. అది కూడా మాట్లాడుకుందాం. ఫస్ట్ ఇవాళ ఇమ్ము భరణిని 2 సార్లు కట్టప్ప కూడా పొడవలేదు కదా స్వామి. మా టీము మేబీ ఇది కూడా తమ్నేళ్ళు పెడతారేమో, 2 సార్లు <laughs> పొడిచేశాడు. ఈరోజు ఎందుకు చేయడం ఇలా ఎలా అనిపించిందంటే, చచ్చిన పాము, ఆల్రెడీ చచ్చిపోయిన పాముని కర్రతో కొట్టి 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 పాపం ఆయన చాలా లోలో ఉన్నాడు, లోలో ఫీల్ అవుతున్నాడు. బయటికి వెళ్ళిన తర్వాత అర్థమైంది దివ్య వల్ల బయటికి వెళ్ళాను అని చెప్పి. అది తనూజతోటి క్లోజ్గా ఉన్నా పర్వాలేదు, తనూజ ఓట్స్ నాకు డైవర్ట్ అవుతాయి ఒకవేళ నేను నామినేషన్స్లో ఉంటే అనే స్ట్రాటజీతోటి ఆయన ఉన్నాడు. అండ్ నాగార్జున చెప్పినట్టు చెయ్యి బాగాలేకపోయినా టాస్కుల్లో పర్ఫామ్ చేస్తున్నాడు. మనకు కావాల్సింది అదే కదా. మన బాండ్స్ గురించి, రిలేషన్స్ గురించి మిగతా వాళ్ళు చెత్తంతా మాట్లాడినట్టు ఒకవేళ అవి ఇంపాక్ట్ చూపిస్తే మనం మాట్లాడదాం. అవి ఇంపాక్ట్ చూపినప్పుడు దాని గురించి మనం పదే పదే అనుకోవడం వేస్ట్. ఇప్పుడు దివ్య ఒకసారి 10 సార్లు కొట్టినా కూడా ఆయన ఒక్కసారి మాత్రమే స్పందిస్తున్నాడు. 2-3 సార్లు ఆయన స్పందించట్లే. ఆయన గేమ్ ఆయన ఆడుతున్నట్టే లెక్క. అది పదే పదే మిగతా వాళ్ళందరూ చెప్పడం వల్ల ఏదో సామెత చెప్పినట్టు ఉంటుంది. సరే, అది పక్కన పెడదాము. ఇక్కడ మనం ఎవరికి నా అన్బయాస్డ్గానే ఉంటాం తప్ప నో బయాస్డ్, ఇలా స్ట్రైట్గా ఉంటాం. ఎవరికి వంగని లొంగని బాబా అని అన్నట్టు మనం క్లియర్గా మాట్లాడేసుకుందాం. నిన్నటిది కూడా ఇమాన్యుయల్ పొడవటం అనేది రాంగ్ అనిపించింది. ఇమాన్యుయల్కి బోల్డ్ అన్ని పాయింట్స్ ఉన్నాయి.
కావాలంటే నిఖిల్ని నామినేట్ చేయొచ్చు, ఇమాన్యుయల్ గౌరవ్ని నామినేట్ చేయొచ్చు. ఎందుకంటే నిన్న ఒక అస్త్ర విషయంలో వాళ్ళిద్దరికీ గొడవ జరిగింది, ఎవరిది తప్పు ఎవరిది రైట్ అని అనుకున్నా కూడా ఓకే పర్వాలేదులే అస్త్రాలో నిన్ను నామినేట్ చేయొచ్చు, నువ్వు అలా అన్నావు కదా, నువ్వు అలా అంటే నేను నీ పొద్దున్న నీకు సాయం చేస్తారు కదా, నువ్వు అనడం అనేది నన్ను హర్ట్ చేసింది అనేది ఏదో సంథింగ్ పెట్టి చేయొచ్చు. సంజనాని ఎలాగూ చేయడు కాబట్టి ఇమాన్యుయల్ రీతు విషయంలో చేయొచ్చు, లేకపోతే తనకు అన్యాయం చేసిన ఇంకోళ్ళని చేయొచ్చు, లేదా దివ్య మీద చేయటానికి కూడా ఇమాన్యుయల్ దగ్గర కొన్ని మేబీ పాయింట్స్ ఉండొచ్చు. ఎందుకు వదిలేశాడు అని అంటే ఆ ట్రైన్ ఎపిసోడ్లో దివ్య తను నామినేట్ చేయకుండా తనూజని తీసేసింది కాబట్టి దివ్యాని నామినేట్ చేయలేదు. సరే అది పక్కన పెట్టుకుందాం, మిగతా వాళ్ళని చేసుకోవచ్చు, కానీ భరణిని చేయటం అనేది నాకెందుకో నచ్చలా. పైగా అది సేఫ్ గేమ్ అనుకున్నాడేమో, ఎలాగూ లాస్ట్లో ఉన్నాడు రామ్, సాయి అండ్ భరణి, ఇప్పుడు చేసినా కూడా పెద్దగా నా మీద నెగిటివిటీ రాదు అన్న మైండ్ సెట్ ఉందేమో అని అనుకున్నా. ఇది అనాలిసిస్, నా అనాలిసిస్ అని పొడి చేసి ఉంటాడు. మిగతా వాళ్ళ మీద ఎవరి మీద చేసినా, ఇప్పుడు దివ్య మీద చేయొచ్చు, దివ్య కూడా చాలా చేస్తుంది, అయినా కూడా ఎందుకు చేయలేదు అని అంటే this is only the reason. అక్కడ కూడా తనకు హెల్ప్ చేసిన వాళ్ళని మాత్రమే కన్సిడర్ చేస్తున్నాడు. చూడండి, కెప్టెన్సీ విషయంలో కూడా అతను త్యాగం చేసింది లేదు. కెప్టెన్సీ విషయంలో కూడా మూడోసారి కెప్టెన్ అయినా కూడా ఇంకోళ్ళని చేద్దామని లేదు. నేను నా గేమ్ ఆడుకుంటాను, నేను నా సెల్ఫిష్ గేమ్ ఆడుకుంటాను అని అన్నాడు. ఇక్కడ మళ్ళీ నాగార్జున గారు టీమ్ స్పిరిట్ అది ఇది అని చెప్పి గోంగూర కబుర్లు ఏం చెప్పక్కర్లేదు, ఎందుకంటే అక్కడ అందరూ కట్టప్పలే. నిన్న సాయి వెళ్ళిపోయేటప్పుడు శివాజీకి చెప్పాడు, చెప్పినప్పుడు అక్కడ టీమ్ స్పిరిట్ అని ఒకళ్ళు, టీమ్ స్పిరిట్ ఎవ్వరికీ లేదు, అంత గొప్ప త్యాగి అనేవాడు హౌస్లో ఎవడూ లేడు. కాకపోతే ఒక్కొక్క పర్టికులర్ ఎపిసోడ్లో ఒక్కొక్కళ్ళ సందర్భంలో వీడు వాళ్ళకి ఎన్నుపోటు పొడిస్తే వాళ్ళు వీళ్ళకి ఎన్నుపోటు పొడుస్తున్నారు, కొంతమంది స్ట్రైట్గా మాట్లాడలేకపోతున్నారు, సాయి రాము లాంటి వాళ్ళు. అందుకనే ఇక్కడ ఉండలేక సరే అయితే లోపలంతా బయాస్డ్గా అయిపోయింది, మనం ఎన్ని చేసినా ఏం చేసినా అక్కడ విలువ అనేది ఏమి ఉండదు అని చెప్పి మేబీ తను కూడా బయటకు వచ్చేసిన రీజన్ ఇది కూడా అయ్యి ఉండొచ్చు రాము స్వచ్ఛందంగా. ఇక రీతు దివ్యాన్ని చేసింది మ్యానిపులేటర్ నువ్వు అని, ఇది ఓకే పర్వాలేదు కొంచెం, ఎందుకనంటే రీతుకి చెప్పడానికి కొన్ని ఉన్నాయి. ఏమేమి ఉన్నాయి? దివ్య నిన్న వీడియోస్ చూపెట్టారు. వీడియోస్ చూపెట్టినప్పుడు దివ్య నువ్వు వాళ్ళ దగ్గరికి వెళ్ళి నువ్వు మ్యానిపులేట్ చేసావు, వీళ్ళ దగ్గరికి వెళ్ళి చేసావు, అది చేసావు, ఇది చేసావు అన్నది. కానీ ఒక విషయం మర్చిపోయింది, రీతుకు ఫేవర్గానే కదా ట్రైన్ ఎపిసోడ్లో దివ్య రీతుని తీయకుండా అక్కడ తనూజాని తీసి పక్కన పెట్టింది కదా. మరి అలాంటప్పుడు నువ్వెందుకు అలా దివ్యాని చేయటం అనేది, అంటే అక్కడ వేరే వాళ్ళ లేకనా లేకపోతే పర్ఫెక్ట్ పాయింట్స్ ఏమైనా ఉన్నాయా? అదే చెప్పేది. ఇప్పుడు ఎవరినన్నా నామినేట్ చేసావు అని అంటే it's a big point, biggest point. Gaurav కూడా చాలాసార్లు అన్నాడు, నిఖిల్ కూడా రాముతోటి కూడా చాలాసార్లు మొత్తుకున్నారు వీళ్ళు, నీకు మంచి పాయింట్స్ ఉండాలి, జస్ట్ లైక్ that నువ్వు అలా చేసేయకు అని చెప్పి. ఇంకా నిఖిల్ రీతుని చేశాడు. అది నిఖిల్ రీతుని ఏ పాయింట్లో చేశాడు అనేది అయితే తెలీదు. మేబీ రీతుని నీ గేమ్ నువ్వు ఆడట్లేదు, పక్కనోడి మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నావు అనే పాయింట్ లోపల తను చేసి ఉండొచ్చు. ఇక గౌరవ్ సంజనాన్ని చేశాడు. ఇది సూపర్ అనిపించింది. మీరు గేమ్స్ ఆడరు, మీరు టాస్క్లు ఆడరు, ఏదైనా ఉంటే దొంగతనం లేదంటే ఎమోషనల్ బ్లాక్మెయిల్, ఫస్ట్ మీకు తిండి ప్రయారిటీ అన్నాడు. సూపర్గా అనిపించింది పాయింట్ మాత్రం. ఎందుకంటే గౌరవ్ను కూడా నీకు నీ ఫుడ్ ఇంపార్టెంట్ కదా, ఫుడ్ పని చేసుకోమంటే ఫుడ్ కూర్చున్నావు అంటే అక్కడ తన దొంగతనం చేయకుండా బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాడు సంజన గారు అండ్ సంజన గారి ఫ్యాన్స్. ఇది క్లియర్గా వినండి. అక్కడ తన బ్రేక్ఫాస్ట్ తను చేస్తున్నాడు, ఇలా దొంగతనం పుచ్చకాయ దొంగతనాలు చేయలే తను. ఎన్ని చెప్పుగాక మళ్ళీ మొత్తం అదే చేస్తుంది, అదేదో కంటెంట్ అనుకుంటుంది, వెళ్ళి తీసేసుకొని తినేస్తుంది అని అంటే నేను పక్కన వాళ్ళకి కూడా ఇచ్చా, వాళ్ళకి కూడా ఇచ్చా, వాళ్ళు తిని మాట్లాడుతున్నారు. కొంతమంది రివ్యూవర్స్ కూడా తిని మళ్ళీ బయటికి వెళ్ళి ఇట్లా మాట్లాడుతున్నారు. అసలు చేయడమే తప్పు, ఆ తప్పులో షేరింగ్ చేసుకున్న వాళ్ళది ఇంకా తప్పు, మళ్ళీ సంజనాన్ని వెనకేసుకురావడం ఇంకో పెద్ద తప్పు. అలా చేయకూడదు కదా. సంజనాన్ని కరెక్ట్ పాయింట్లోనే, అంటే చిన్న చిన్న పాయింట్స్, అంటే గేమ్లో పెద్దగా ఆవిడ పార్టిసిపేషన్ ఏం లేదు కాబట్టి వేరే పాయింట్స్ ఏమున్నాయి, దొంగతనాల పాయింట్స్ లోపల చేశారు. ఆవిడకైతే ఈ విషయంలో బ్రెయిన్ మాత్రం ఉండదు ఎన్నిసార్లు చెప్పినా. ఓకే, ఇక నెక్స్ట్ కళ్యాణ్, సుమను, నిఖిల్ని నామినేట్ చేశారు. పాయింట్స్ ఏంటి అనేది ఇంకా రాలేదు మన దగ్గర దాకా. దివ్య డెమోన్ వచ్చి గౌరవ్ని చేశారు ఫస్ట్ నుండి. మరి దివ్య గౌరవ్ని ఎందుకు చేసింది అనేది నాకైతే తెలియదు. దివ్యాకి గౌరవ్కి మంచి బాండింగే ఉంది మొన్నటిదాకా. దివ్య కూడా కొన్ని కొన్ని ఏం చేస్తుందంటే ఏదో అన్ఎక్స్పెక్టెడ్గా చెయ్యాలి కొన్ని విషయాలు. నామినేషన్ పాయింట్స్లో భరణిని కూడా చేసింది లాస్ట్ టైం. ఏమో నాకు నచ్చలేదు, మీరు ఇలా ఉండడం నాకు నచ్చలేదు అంటే ఇక్కడ ఏం ప్రూవ్ చేయాలనుకుంటుంది గౌరవ్ తోటి, నాకు బాండింగ్ ఉన్నా మొన్న కెప్టెన్సీ తనూజ కెప్టెన్సీ టాస్క్లో తనూజాని తీసేయని గౌరవ్ తోటి ఇది చేసిన, అండ్ గౌరవ్ దివ్య కెప్టెన్ అయ్యే టాస్క్లో గౌరవ్ కాస్తా కూస్తా హెల్ప్ చేసిన, ఏం చేసినా ఇక్కడ నేను బయాస్డ్గా ఆడట్లేదు అని ఏదో ప్రూవ్ చేసుకోవడానికి ఇక్కడ నామినేట్ చేసినట్టుందో తప్ప విషయం అయితే లేదు. డెమాన్ మాత్రం క్లియర్ కట్గానే తను బ్రదర్ మీరు ఇంకా గేమ్ ఇంప్రూవైజ్ చేసుకోవాలన్నట్టు చెప్పారు. అలాగే నిఖిల్ కూడా నేను అది చేయలేదా, నేను కింద టాప్లో ఉన్నాను, నాకన్నా వెనకాల ఇప్పుడు ఎలా ఉందంటే నాకన్నా ఎదవలు వెనకాల చాలామంది ఉన్నారు, నేనే కొంచెం బెటరు అన్నట్టుగా ఉంది. అంటే ఆ స్టోరీ వేరు, ఆ స్టోరీ తర్వాత చెప్తాను నేను మీకు. సో ఈ బెటరు వాళ్ళకన్నా అంటే సంజనా కన్నా బెటర్ నేను, భరణి లాస్ట్లో ఉన్నాడు, భరణి కన్నా బెటరు, రాము కన్నా బెటరు, సాయి కన్నా బెటర్ అని వాళ్ళతో పోల్చుకుంటున్నాడు నిఖిల్. కానీ తనకున్న స్టేటస్ ఏంటి, ఫైర్ స్టార్మ్. ఫైర్ స్టార్మ్గా లోపలికి వచ్చినప్పుడు ఆఖరికి ఆయేషా, శ్రీజ వీళ్ళు ఫైట్ చేసినంత స్పిరిట్ కూడా గౌరవ్కి నిఖిల్కి లేదు. గౌరవ్ అట్లీస్ట్ ఫైట్ చేస్తున్నాడు. ఎందుకనంటే ఇమాన్యుయల్ తనకి కనీసం చెప్పకుండా అతనిది పోతుంది టాస్క్ అనంగా కూడా అతని దగ్గర సమ్ పవర్ ఉంది కదా, గోల్డెన్ పవర్. ఆ గోల్డెన్ పవర్ ఏంటి అతనికి అర్థం కానప్పుడు గేము అసలు ఏం జరుగుతుంది అనేది స్ట్రాటజీ. అది నీకు అర్థం కాదు, అతనికి ఎలాగో అర్థం కాదని నువ్వు ఎలా డిసైడ్ చేస్తావు ఇమాన్యుయల్? నీ లెటర్ వచ్చింది, నీ లెటర్ ఆఫ్టర్ ఆల్ నువ్వు లెటర్ కోసం, ఆడియో లెటర్ కోసం నువ్వు ఇలా చేసావా అని చెప్పి గౌరవం అంటంలో తప్పేం లేదు. ఎందుకనంటే అది నీ మీద ఆధారపడి, నీ పర్ఫార్మెన్స్ మీద ఆధారపడి నువ్వు గెలుచుకుంటే నువ్వు వినే అవకాశం ఉంటుంది. పక్కనోడి అస్త్రాన్ని కొట్టేసి వాడి పర్మిషన్ లేకుండా ఏం లేకుండా, అంటే ఇక్కడ బిగ్ బాస్ కూడా పర్మిషన్ తీసుకో అని చెప్పాలి. ఎందుకు? వాళ్ళిద్దరి మధ్య క్లాష్ రావాలి, ఆ క్లాషే గొడవలకు మూలం అవ్వాలి, ఆ గొడవలు ఉంటేనే ఆడియన్స్కి కొంచెం మసాలా యాడ్ అవుతుందన్న పాయింట్లో కావచ్చు. ఇంకా నిన్నటి ఎపిసోడ్కి వచ్చేద్దాం. అసలు నిన్నటి ఎపిసోడ్లో ఫస్ట్ రీతు గురించి మాట్లాడుకుందాం. రీతు టాప్లో పెట్టమంటే ఎవరిని పెట్టాలి? మీరైతే ఎవరిని గెస్ చేశారు? డెమాన్ పవన్ కదా. డెమాన్ పవన్ని పెట్టాల్సింది పోయి తనుజాని పెట్టింది. ఎందుకు పెట్టింది? దీని మీద కొంత మనం చేద్దాం, రీసెర్చ్ అనాలిసిస్ చేద్దాం. అదేంటంటే ఫస్ట్ శ్రీజ అండ్ భరణి హౌస్లోకి వచ్చేసిన తర్వాత ఎక్కడొక్కడ వంటింట్లోనో అర్ధరాత్రో లాన్లోనో లేకపోతే ఇంకో చోటో లేకపోతే లైవ్లో మనం కట్ చేసి ఉండొచ్చు. ఇక్కడ టాప్లో ఉన్నది తనూజ, నెక్స్ట్ కళ్యాణు, తర్వాత ఇమాన్యుయలు అని ముందుగానే సూచనలు సలహాలు ఇచ్చేశారు. మనీష్ అయితే క్లియర్ కట్గా కళ్యాణ్కి చెప్పేశాడు, నువ్వు కప్పుకి దగ్గరలో ఉన్నావు కానీ రెండో ప్లేస్లో కొట్లాడుతున్నావు, నువ్వు క్లియర్ కట్గా అది చేసుకోవాలని చెప్పేసింది కదా. ఇక్కడ అందరూ అంటే డెమాన్ పవన్ కూడా కాదు, నేను తనూజ ఫ్యాన్స్కి బ్యాడ్ అవ్వకూడదు, తనూజ ఫ్యాన్స్ నెక్స్ట్ రీతు కూడా మన సైడే ఉంది అంటే ఇక్కడ మనం కాదు, ఇప్పుడు అది కొంత ఆత్మాభిమానం కొంచెం చంపుకున్నట్టే ఉంటుందేమో. నీ తర్వాత ఎవరు టాప్లో ఉంటారని అడిగి ఉండాల్సింది. ఇప్పుడు నువ్వెవరు టాప్లో ఉంటావు, నువ్వు నీ తర్వాత అంటే నేను బాగుంటా, నేను బాగా ఆడుతున్నా, టాప్లో నేను ఉండాలని ఎవడైనా కోరుకుంటాడు. కానీ ఇక్కడ అందరూ ఐదు మంది, ఐదుగురు తనుజకి, ఐదుగురు ఇమాన్యువల్కి చెప్పేయడం వల్ల ఏంటంటే క్లియర్ కట్గా వాళ్ళకి లీక్స్ వచ్చేసాయి. నాగార్జున గారి మాటల్లో క్లారిటీ వచ్చేసింది. సరే, ఇంకా నేను ఇందాక చెప్పినట్టు ఎందుకు క్లారిటీ వచ్చేసింది అని అంటే చెప్తాను. తనూజ ఒక చోట టాస్క్లో కళ్యాణ్ని రిమూవ్ చేయని హ్యాండ్ మీద రాసింది కదా, అది గమనించారు కదా, గమనించి అడిగారు కూడా. అడగటం ముద్దుగా అడిగి దివ్య కూడా చేసిన పని అదేగా. దివ్య చేసింది ఏంటి, నువ్వు తనూజాని తీసేసేయని. ఇప్పుడు తనూజాని తీసేయని దివ్య అంటే తప్పు అవుతుంది, తనూజ వచ్చి కళ్యాణ్ని తీసేయని చెప్తే తప్పు ఎలా అవుతుంది? రాంగ్ కాదు రైట్ ఎలా అవుతుంది? ఒకళ్ళ విషయంలో అదే పాయింట్ తప్పైనప్పుడు ఇంకొకళ్ళ విషయంలో అదే పాయింట్ రైట్ ఎలా అవుతుంది? అది అవ్వదు కదా. కనీసం ఇంకోటి, ఇక్కడ గ్యాలరీలో ఉన్నంతమంది, ఎవరో మిత్రుడు చెప్పాడు ఇందాక ఫ్రెండ్, 29 మంది ఉన్నారంట గ్యాలరీలో. ఆ గ్యాలరీలో చెప్పేవాళ్ళు ప్రతి ఒక్కళ్ళు వాళ్ళు ఎంతమంది ఇది చేస్తారంటే సుమన్ని తీసుకెళ్ళి 100% టాప్లో పెట్టారు. పోనీ అదే అన్న హౌస్ మేట్స్ చెప్పాడా లేకపోతే సుమన్ కన్నా చెప్పారంటే సుమన్కి చెప్పలేదు, అక్కడ ఉన్న హౌస్ మేట్స్కి చెప్పలేదు, ఎవరికి చెప్పాల. సుమన్కి 100 మార్క్స్ వచ్చాయి, 100% వచ్చింది అని. ఇక్కడ సుమన్ అండ్ దివ్య విషయం కూడా చెప్తా. ఆ 29 మంది ప్రామాణికం స్కేల్ ఎలా అవుతుంది? బయట కొన్ని లక్షల మంది ఓట్లు వేస్తున్నారు కదా, ఒక్కసారి రివీల్ చేయండి, ఇన్ని ఓట్స్ పడ్డాయి, ఇన్ని ఓట్స్ పడ్డాయి, ఇన్ని ఓట్స్ పడ్డాయి అఫీషియల్గా అని చెప్పి ఆ రోజు నిన్న కూడా రివీల్ చేయాల్సింది. ఆ 29 మంది మీరు తీసుకొచ్చిన వాళ్ళు, అందులో ఇన్ఫ్లుయెన్సర్లు కూడా రెగ్యులర్గా కొంతమంది కనపడతా ఉంటారు మనకి. వాళ్ళు ఏదో ఊరు నుండి వచ్చినట్టు లేకపోతే ఇంకోటి అని కొంతమంది వచ్చారు, కొంతమంది యూనిట్లో సభ్యులు ఫ్యామిలీస్ మెంబర్స్ అయి ఉంటారు, కొంతమంది మ్యాక్సిమం ఇదే జరుగుతుంది. ఎందుకంటే నేను మీడియానే కాబట్టి నాకు తెలుసు ఇవన్నీ. అక్కడ దగ్గరలో ఉండేవాళ్ళు, ఇప్పుడు మా కెమెరామెన్ ఉన్నాడు, సార్ నా ఫ్యామిలీ వస్తుంది అన్నాడు, ఓకే తీసుకునిరా, ఓకే కూర్చోబెడతారు, వాళ్ళని అడిగిచ్చు, ఎంతసేపు చెప్పటం, వీళ్ళకి ఓటింగ్ వేయించు, లేకపోతే వీళ్ళని వాళ్ళకి ఓట్లు వేయమని చెప్పి ఎంతసేపు, 2 minutes. వాళ్ళ ఓటింగ్ వేసింది కూడా కావాలనుకుంటే ఊరకే వాళ్ళు అలా వేస్తారు. బిగ్ బాస్ టీమ్ ఎడిటింగ్లో వాళ్ళ ఇష్టం, ఎంతైనా వేసుకోవచ్చు, అది తప్పని నేను అనట్లా. కాకపోతే చాలా క్లియర్ కట్గా బయట జరిగే ఓటింగ్ ఒకటి, లోపల వీళ్ళు హైప్ చేసేది ఒకటి. అప్పుడు చూడండి డెమాన్ పవన్ ప్రోమో కూడా చాలా క్రష్ చేసేసారు. అక్కడ ప్రోమో బీభత్సంగా ఎలివేట్ చేయొచ్చు. ఇద్దరిని ఆపాడు, గౌరవ్ని భరణిని, ఇమ్మాన్యుయల్ని భరణిని ఇద్దరిని ఇట్లా పట్టుకుని ఆపాడు. వాళ్ళిద్దరు అతను ఉడుంపట్టులో నుండి బయటికి రాలేపోయారు టాస్క్లో. అది ప్రోమో బ్రహ్మాండం కట్ చేయొచ్చు, బాహుబలి సాంగ్ ఏదో ఒకటి వేసి, అది చేయరు. సో కొంతమందిని బాగా ఆడుతున్నా కూడా ఎలివేషన్స్ కానీ అవి కానీ క్లియర్ కట్గా ఇవ్వరు, తక్కువే ఇస్తారు. ఇక భరణి విషయంలో, భరణి సేఫ్ ఆడుతున్నావు, భరణి నువ్వు సేఫ్ ఆడుతున్నావు అని చెప్పి ఆడియన్స్ మైండ్లో పదే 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 మేబీ సేఫ్ ఆడుతుండొచ్చు, కానీ ఇది క్లియర్ కట్గా మెల్లిమెల్లిగా ఇంజెక్ట్ చేస్తున్నారు. వీళ్ళు బాగా ఆడుతున్నారు ఆడియన్స్, తనూజ బాగా ఆడుతుంది, తనూజ జోలికి హౌస్లో ఎవరు రావడానికి వీలు లేదు, హౌస్లో వాళ్ళు ఇంకా చచ్చిన, నేను పెట్టిన తమ్మనీల్లో కూడా జడ్జిమెంట్ ఇదే, ఏంటి తనూజ జోలికి వస్తే చచ్చారే, ఇక అసలు మీకు వాళ్ళ ఫ్యాన్స్ మామూలుగా ఉన్నారు. నిజంగానే బయట కూడా అలాగే ఉంది, తుఫాన్ లాగా ఉంది, ఫ్యాన్స్ బీభత్సంగా ఉన్నారు, సూపర్గా ఆడుతుంది. కాకపోతే కొన్ని తప్పులు చేసేటప్పుడు కొన్ని తప్పులు అని చెప్పనివ్వకపోతే ఎట్లా, 100% ఎవ్వరూ ఉండరు, దేవుడు కూడా 100% రైటు. ఇక్కడ మనకు కొన్ని కొన్ని ఉంటాయి ఏమైనా చదువుకున్నప్పుడు, అరే ఇక్కడ ఇది రాంగ్ కదా, ఇది అధర్మం కదా, ఇది ఎలా చేశారు అని. అలాంటి మామూలు మనుషులు తప్పు చేయకుండా ఎలా ఉంటాం? మరి నేను పర్సనల్గా తీసుకుంటున్నానా? పర్సనల్గా ఏం లేదు, నాకు అనిపించింది చెప్తున్నా. కొన్ని బాగా చెప్పేవి, కొన్ని నవ్వుతూ చెప్పేవి ఓకే ఫైన్, అది వేరే ఉంటుంది. ఇది నాకు ఎందుకో కొంచెం సీరియస్ మేనర్లోనే చెప్పాలనిపించింది. సో ప్లీజ్ కామెంట్ చేయండి. ఎందుకు అనంటే ఇది నాకు అనిపిస్తుంది, ఒకవేళ నేను రాంగ్గా మీరు చెప్పండి, నేను రాంగ్ అయితే లేదండి అని. కాకపోతే దానికి ఒక రీజన్ కూడా ఇవ్వండి, సో that నాకు నేను కూడా తెలుసుకుంటా. ఇప్పుడు దివ్య చేస్తే తప్పన్నప్పుడు తనూజ చేస్తే ఒప్పేలా అవుతుంది కొన్ని విషయాలు. అలాగే సుమన్ దివ్య విషయంలో, టాస్క్ విషయంలో కూడా మోటివేట్ చేసింది ఎవరు, బాగా ఆడింది ఎవరు? దివ్య ఆడింది. అతను వెళ్ళి ఊరకే మిల్క్ రండి మీరు అక్కడ మిల్క్ తీసుకోండి, అక్కడ కూర్చోండి, తాగండి అన్నప్పుడు జస్ట్ పాలు తాగాడంతే సుమను. అక్కడ కళ్యాణ్ వచ్చాడు, మీరు అబ్జర్వ్ చేయండి. కళ్యాణ్ వచ్చి ఏం చేస్తున్నారు మీరు, ఏదైనా టాస్క్ అని అనుమానాస్పదంగా దివ్యాని అడిగినప్పుడు వెంటనే స్పాంటేనియస్గా దివ్య ఏ చక్కెర తీసుకుంటున్నారు మీరు సుమన్ గారు అని చెప్పి అక్కడ మ్యాన్పులేట్ చేసింది. అక్కడ దివ్యాకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి క్లియర్ కట్గా. దివ్యాని బాగా ఆడుతున్నావు, భలే ఆడావు నువ్వు, కళ్యాణ్ కూడా తప్పుదో పట్టించావు అని. అక్కడ ఏదో సమ్ ఒక పాట కూడా ఫన్నీగా వేశాడు. మరి అలాంటప్పుడు నాగార్జున నోటి నుండి ఆ పాయింట్ ఎందుకు రాలా? దివ్య 90% రాంగ్ అయినా కూడా బాగా ఆడినప్పుడు మెచ్చుకోవాలి కదా. తనూజ 90% కరెక్ట్ అయినా తప్పు చేసినప్పుడు నువ్వు చెప్పాలి కదా, అన్బయాస్డ్గా ఉండాలి. కానీ మీరే కంప్లీట్గా వీళ్ళు విన్ను, ఇక వీళ్ళ జోలికి రావద్దు అని అంటే బిగ్ బాస్ ఇంకా వ్యూవర్స్ దేనికోసం చూడాలి, ఎందుకు చూడాలి? ఓకే, ఇది పక్కన పెడదాం. ఇది నాకు సండే ఎపిసోడ్లో హైలైట్స్లో మీతో పంచుకోవాలి అని అనుకున్న పాయింట్స్. ఇంకా నెక్స్ట్ రాముకి ఈ విషయం అర్థమైపోయిందేమో డౌట్ నాకు. ఎందుకనంటే బయట నుంచి వచ్చిన శ్రీజ రాము కూడా క్లోజు, భరణి కూడా రాముకి క్లోజు. ఏదో ఒక టైంలో ఏదో ఒక సందర్భంలో చెప్పేసి ఉంటారు ఇలా జరిగింది, సో విన్నర్ ఎవరు, టాప్ 1లో టాప్ 2లో. ఇప్పుడు నిన్నటి ఎపిసోడ్స్ తోటి మొత్తం దరిద్రం వదిలిపోయినట్టు, జలుబు వదిలిపోయినట్టు ఐదుగురు కూడా డిసైడ్ అయిపోయారు. ఐదుగురులో కన్ఫామ్గా ముగ్గురు అయితే ఇప్పుడే చెప్పేస్తా, మీరు కూడా ఒప్పేసుకుంటారు. ఐదుగురులో టాప్ 3లో ఎవరు ఉంటారు అనేది చెప్పేనా? యా, ఫస్ట్ తనూజ ఉంటుంది టాప్ 5లో, మీకు తెలుసు. నెక్స్ట్ ఇమాన్యుయల్ ఉంటాడు, థర్డ్ కళ్యాణ్ ఉంటాడు. వీళ్ళు కాకుండా టాప్ 3లో ఇంకెవరన్నా ఉండే అవకాశం ఉందా? అదే కదా నిన్న క్లియర్ కట్గా మ్యాన్పులేట్ చేసి చాలా క్లారిటీగా కూడా ఎస్టాబ్లిష్ చేసి అందరి మైండ్స్లో చెప్పేశారు, అటు ఆడియన్స్ మైండ్స్లో చెప్పేశారు. ఇదే పాయింట్ లోపల ఉన్న హౌస్ మేట్స్కి కూడా అర్థమైపోయింది. మేబీ అందుకేనేమో కళ్యాణ్ బాగా డల్ అయిపోయాడు ఆటలో. అంటే నేను ఎంత చేసి ఏదైనా చేసినా కూడా విన్నర్ని కాలేను. కళ్యాణ్కి ఇంకోటి ఆపర్చునిటీ కూడా రావట్లా. అప్పుడెప్పుడో ఒకసారి వచ్చింది రీతు విషయంలో, డెమాన్ విషయంలో ఇలా ఇలా చేయి చూపెట్టాడు, అబ్బా సూపర్గా ఆడతాడు ఇక మా వాడు అని చెప్పి అందరూ అనుకున్నారు. తర్వాత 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 అతను క్లియర్గా ఆడుతున్నాడు, మ్యాన్పులేట్ చేయట్లేదు, గేమ్ గేమ్లా ఆడుతున్నాడు, అదే మెచ్చుకున్నారు నాగార్జున కూడా నిన్న సూపర్గా ఆడుతున్నారు, నువ్వు కొంచెం అప్ చేయి అని చెప్పి జాకీల్ని పెట్టి ఇలా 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 లేపినట్టుగా లేపారు, అంతా బాగానే ఉంది. ఓకే, మీరు భుజం నొప్పి అయినా కూడా భరణి గారు మీరు కూడా బాగా ఆడుతున్నారు, అప్లాస్ క్లాప్స్ కొట్టారు. అయితే అజాత శత్రు అనేది తీసేయండి అని. అయితే నిన్న దివ్యాని కూడా కేకలేసాడు కదా ఆయన, అరిచాడు కదా దివ్య మీద కూడా, నువ్వు ఎందుకు చేస్తున్నావు, నేను ఇలా ఉంటాను, నేను ఇలా ఆడతాను అని చెప్పి అంత డౌన్ అయిపోయి ఇదైపోవాల్సిన అవసరం లేదు. భరణి గారికి ఒక మంచి టాస్క్ ఆడినా లేకపోతే ఇక్కడ బాగా ఆడాడు భరణి అని అనిపించుకున్నా కూడా సూపర్ డూపర్గా ఎలివేషన్ వస్తుంది, అందరూ వెయిటింగ్ దానికోసమే. నిన్న నాగార్జున చెప్పింది కూడా అదే, ఆయన కొంచెం ఇంకా మార్చుకోవాలనేది. అయితే ఈ విషయం పదే పదే చెప్పి ఇమాన్యుయల్ మళ్ళా అతన్ని నామినేషన్లోకి తేవడం అనేది అన్యాయం అనిపించింది. ఎందుకు అన్నిసార్లు ఇది చేయటం, ఇమాన్యుయల్ అదేదో ఇది అనిపించుకోవడమో లేకపోతే గొప్ప అని అనిపించుకోవడమో. అసలు నువ్వు రాలేదు కదా నామినేషన్స్కి, నువ్వు రాకపోతే అది డేంజరేగా. కొంతమంది అనలిస్టులు చెప్తున్నారు డేంజర్లోకి వస్తాడు, అవకాశం ఉంటుంది, అసలు ఎవరు గుద్దపోతే ఒక్కో రోజు వెళ్ళిపోతాడు కూడా. ఇదే నాగార్జున నిన్న చెప్తే అవును సార్ నిజమేనేమో అన్నట్టుగా అన్నాడు. ఇక కుర్చీలో నుండి లేపడం కరెక్టేగా ఆ విషయంలో దివ్యాని ఎందుకు అన్నిసార్లు, అదే ఒకవేళ తనూజ కనుక లేకుండా భలే లేపావమ్మా సూపర్, ఎంత కామెడీగా ఉందో మాకు అని చెప్పి ఫుల్ చప్పట్లు కొట్టేవాళ్ళేమో అనిపించింది. ఇంకా ఇంత మాట్లాడుకున్నాం కదా, ఇక డెమాన్ కూడా చెప్పాడు దివ్య 3 సార్లు తప్పు చేసిందండి. అయితే ఒక విషయం నచ్చింది, నాగార్జున గారు చెప్పింది ఒక పాయింట్ అయితే నచ్చింది. తప్పు చేసినా లేకపోతే మ్యానిపులేట్ చేసినా నీ గేమ్ కోసం నువ్వు చేస్తే అర్థం చేసుకుంటారు ఎవరైనా. ఓకే తను కెప్టెన్ అవ్వాలనో లేకపోతే ఇంకోటను ఇంకోటను లేకపోతే మ్యానిపులేషన్ చేసింది, మిగతా వాళ్ళందరినీ తన వైపుకి తిప్పుకొని తను కెప్టెన్ అయింది, అబ్బా సూపర్ స్ట్రాటజీ అని నీ విషయంలో నువ్వు సెల్ఫ్గా చేసుకుంటే అది ఓకే. కానీ పక్కనోడు పడిపోవాలి, పక్కనోడిని తొక్కేయాలి, పక్కనోడిని తీసేయాలి అనే పాయింట్లో చేస్తేనే అది కంప్లీట్గా రాంగ్. అది బయట నిజ జీవితంలో కూడా, బయట లైఫ్లో కూడా నీ ఇంప్రూవైజేషన్ కోసం చేయి, అంతేగాని నువ్వు పక్కోడిని వేలు చూపిస్తూ వాడు ఎలా చెప్పలేదు, వాడు అలా చెప్పలేదు, లేదా పాయింట్అవుట్ చేసుకుంటూ ఉంటే నువ్వెప్పుడు ఇంప్రూవ్ అవుతావు? ఈ పాయింట్ అయితే నాకు బాగా నచ్చింది. అండ్ దివ్య ఈ విషయంలో మాత్రం చాలా చాలా కేర్ఫుల్గా ఉండాలి, లేకపోతే మాత్రం Divya going to be eliminated for sure. ఈ విషయం మళ్ళీ మనం వీకెండ్లో మాట్లాడుకుందాం. ఇక తనూజ పాయింట్ ఆఫ్ వ్యూకి వద్దాం. ఇప్పటికీ చెప్తున్నా, తనూజ 90% పర్ఫెక్ట్ గేమర్. నిన్న భరణిని కూడా చూసారో లేదో మీరు, భరణిని నామినేట్ చేయడమే కాకుండా లాస్ట్ వీకు ఆ విషయాలు చెప్పడం, ఇప్పుడు దివ్య ఎలా చెప్పిందో అలాగే నామినేట్ చేసి మీరు ఇలా బాగా మిమ్మల్ని చూసి నేను ఫ్యాసినేట్ అయిపోయాను, ఫిదా అయిపోయాను, బట్ మీరు మీ గేమ్ సరిగా ఆడట్లేదు భరణి గారు, భరణి సార్ అని చెప్పడం అనేది కూడా చాలా ఓపెన్గా చెప్పడం అనేది గుడ్. రెండోది, భరణి వెళ్ళి నన్ను సేవింగ్ చేస్తావా అన్నప్పుడు కూడా ఆవిడ అమ్మాయి అబద్ధం చెప్పిందేమో అనిపిస్తుంది, నేను వేరే వాళ్ళకి మాట ఇచ్చాను అని చెప్పి. నీకు భరణి గారి కన్నా వేరే వాళ్ళు అంత క్లోజ్ ఎవరున్నారు? ఇమాన్యువల్ కాదు. ఇమాన్యువల్ అసలు నీకు అంత ఇమాన్యువల్ కోసం ఉపయోగించాల్సినది కాదు. రీతునా కాదు. ఒకవేళ రీతు అండ్ తనూజ వస్తే కనుక కాదు, తనూజానే తన కోసమే ఇది చేస్తారు, రీతునైతే సేవ్ చేయదు. సంజన గారి గురించి సేవ్ చేయదు ఎన్నిసార్లు వచ్చినా. గౌరవ్ అండ్ నిఖిల్ తోటి వాళ్ళే రెగ్యులర్గా ఇక్కడ నుండి నామినేషన్స్లోకి వచ్చేది కాబట్టి వాళ్ళ గురించి యూజ్ చేయవు. సుమన్ ఉన్నాడా? సుమన్కి 100% ఉంది, అంటే ఎక్కువ తనకి ఫ్యాన్స్ ఉన్నారు అన్న సంగతి నీకు క్లియర్గా తెలుసు. అలాంటప్పుడు నువ్వు యూజ్ చేయాల్సింది భరణి గారు లోలో ఉంటున్నారు, ఇక్కడ నుండి ఆయన ఎవ్రీ టైం నామినేషన్స్లోకి వస్తాడు అని తెలిసి కూడా నో చెప్పటం. రెండోది, అక్కడ రామును సేవ్ చేయడానికి ఉపయోగించలేదు, దానికి భరణి గారు వెళ్ళి హగ్ చేసుకోవాల్సిన పనే లేదు. ఎందుకు అనంటే తనకి ఆ అస్త్ర ఉపయోగం అంటే తనని సేవ్ చేసినందువల్ల ఉపయోగం లేదు, రామును సేవ్ చేసినందువల్ల, ఎందుకంటే తను బయటికి వెళ్ళిపోతున్నాడు, తను ఎలాగూ ఉపయోగించదు. భరణి గారి కోసం అయితే నిన్న ఉపయోగించటం మానుకుంది అని మాత్రం ఎవ్వరూ అనుకోవద్దు.
ఈ విషయంలో చాలా క్లియర్గానే ఉంది. అమ్మాయి మైండ్ గేమే ఆడుతుంది. చాలా తెలివైన అమ్మాయి, అందరికన్నా కూడా ఎక్కువ తెలివైన అమ్మాయి తనూజ. సో అదేదో భరణి గారు తనకు ఫేవర్ చేశారు అని చెప్పి ఆయన పాపం అమాయకంగా వెళ్ళి ఇది చేసుకోవటం చాలా దయనీయంగా ఉంది. పోతే పోతారు, ఉంటే ఉంటాలే అని చెప్పి ఆయన చాలా లైటర్ వేలో ఆడి చాలా స్ట్రాంగ్గా గేమ్ ఆడాల్సిన అవసరం అయితే చాలా గట్టిగా ఉంది. ఇక్కడ అందరూ అందరే సాయి అన్నట్టు అందరూ కట్టప్పలే, అందరూ కొంతమంది గేమ్ అర్థం కాక అలా మిగిలిపోతున్నారు. గేమ్ అర్థమైన వాళ్ళు మాత్రం పక్కలో పోటు పొడిచేద్దాం అన్న పాయింట్లో కూడా ఏం ఆలోచించట్లా. నేను దీనికి రీతునే ఉదాహరణ. రీతు డెమోన్ని పెట్టకుండా అక్కడ క్లియర్గా తనూజానే పెట్టింది. ఎందుకనంటే తనూజ ఫ్యాన్స్కి చెడ్డ అవ్వకుండా, అలాగే అసలు పెట్టాల్సిన అవసరం లేదు. డెమోన్ పెడితే కొంపలే మునిగిపోతే టాప్లో డెమోన్ ఉంటాడు అని అనుకుంటే ఏమైంది అంటే గేమ్ అందరికీ అర్థమైపోయింది లోపల తనూజ ఫిక్స్. అందుకనే తమ్నైల్లో కూడా అదే పెట్టా, ఫిక్స్ అయిపోయింది అని చెప్పి అందరూ మెంటల్గా ప్రిపేర్ అయిపోయారు. నిన్న రీతు చేసిన చర్యతోటి ఇది క్లారిటీ వచ్చేసింది అందరికీ. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు నామినేషన్స్లో అయితే ఆర్గ్యుమెంట్స్, ఎంత ఆర్గ్యుమెంట్స్, మా ఏదో చెప్పినట్టు వినేవాడు ఉంటే ఎంత చెప్తారు అన్నట్టుగా బ్రహ్మానందం ఏదో సినిమాలు అంటాడు. అలా కాకుండా చాలా ఈజీగా ఒక 5 minutesలో పెట్టడం అనేది అమ్మయ్య రక్షించారా బాబు, లేకపోతే ఓవర్లాప్ అయిపోయే మాటలు మనం వినలేక పెద్ద పెద్దగా అరుపులు తప్ప ఎవరు ఏ పాయింట్ మాట్లాడుతున్నారు అనేది అర్థం కాదు. పైగా రీతు ఇంత పెద్ద నోరేసుకుని పడిపోవడం, లేకపోతే తనూజ కూడా ఇది చేయటం అనేది, సంజన గారు బాబోయ్ అసలు వీళ్ళందరివి మనం ఎక్కువగా వినలేము. కాబట్టి 5 నిమిషాల్లోనే ఇది కట్ అయిపోతూ ఉంటుంది. This is my analysis. మీకేమనిపించింది అనేది కామెంట్ చేయండి. అందరికీ మంచిగా కామెంట్, మీ పాయింట్స్ చెప్పండి. నన్ను విమర్శించినా పర్వాలేదు, పాయింట్స్ చెప్పండి. అండ్ దయచేసి నో అబ్యూస్ లాంగ్వేజ్, ఒకవేళ ఉంటే చెప్పాను కదా, టిట్ ఫర్ టాట్ లాగానే ఉంటుంది. So this is my analysis. Thank you. This is yours Pavan.